నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 18వ అధ్యాయం. బ్రహ్మచేత దక్షుని అనుమతిని పొంది దేవతలు మునులతో కూడి భగవంతుడగు శివుడు దక్షుని గృహమునకు వచ్చుట, దక్షుని ద్వారా అందరూను సత్కారమును పొందుట, సతీ శివుల వివాహము. బ్రహ్మ పలికెను, నారద, తర్వాత హిమాలయముల యొక్క కైలాస శిఖరమునందు నివసించు పరమేశ్వరుడు మహాదేవుడైన శివుని తీసుకొని వచ్చుటకు సంతోషముతో ఆయన చెంతకు వెళ్ళి తిని. ఆ స్వామితో ఇట్లు చెప్పి తిని, వృషభధ్వజ, సతిని గురించి నా కుమారుడు దక్షుడు చెప్పిన మాటలను వినుడు. అసాధ్యమని అనుకొనిన కార్యము సిద్ధించినదనియే భావింపుడు. దక్షుడు పలికెను, నేను నా కుమార్తెను భగవంతుడైన శివునికే ఇచ్చెదను. ఆమె ఆయన కొరకే జన్మించినది. శివునితో సతీదేవి వివాహము జరుగుట స్వయముగానే నా అభీష్టము. మీరు చెప్పిన తరువాత దీని మహాత్మ్యం ఇంకనూ అధికమయ్యను. నా కుమార్తె స్వయముగా ఇదే ఉద్దేశముతో శివుని ఆరాధించెను. ఇప్పుడు శివుడు కూడా నాతో ఈ విషయమును చర్చించుటకు ఎదురుచూచుచుండును. కనుక ఈ కన్యను తప్పక భగవంతుడైన శివుని హస్తముల యందుంచుదము. విధాత, భగవానుడగు శంకరుడు శుభలగ్న శుభముహూర్తమున ఇచ్చటకు వచ్చెదరు. అప్పుడు నేను ఆయనకు విధి విధానముగా నా కన్యనొసగెదను అని దక్షుడు ఈ విషయమును చెప్పెను. కనుక మీరు శుభముహూర్తమున ఆయన గృహమునకు దయచేయుడు, సతీదేవిని తీసుకొని రండు. మునీంద్ర, నా మాటలను విని భక్తవత్సలుడగు రుద్రుడు లౌకిక పద్ధతిని ఆశ్రయించి నవ్వుచూ నాతో పలికెను, విశ్వమును సృష్టించు బ్రహ్మదేవ, నేను నీతోనూ నారదుడితోనూ కూడి దక్షుని గృహమునకు వచ్చెదను. కనుక నారదుని స్మరింపుము. మరీచి మొదలగు నా మానసపుత్రులను కూడా పిలిపించుము. విధి, నేను వారందరితో కూడి దక్షుని నివాస స్థానమునకు చేరెదను. నా పార్షదులు కూడా నా వెంటనుందురు. నారద, లోకాచార నిర్వహణ యందు లగ్నమైన శివభగవానుడు ఇట్టి ఆజ్ఞ నొసగగా నేను నిన్నును మరీచి మొదలగు కుమారులను కూడా స్మరించి తిని. నేను స్మరించగానే నీ వెంట నా మానసపుత్రులందరూ గౌరవభావముతో శీఘ్రముగా అచ్చటికి వచ్చి చేరిరి. అప్పుడు నీవును అచ్చటనున్న వారందరూ హర్షాతిరేకముతో పులకితులైరి. రుద్రదేవుడు స్మరించగా శివభక్త చక్రవర్తియగు విష్ణుదేవుడు కూడా తన సైనికులతో లక్ష్మీదేవితో కూడి గరుడ వాహనారూఢుడై అచటికి వెంటనే వచ్చెను. తరువాత చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి రవివారమున పూర్వ ఫాల్గుని నక్షత్రమునందు బ్రహ్మనైన నేను విష్ణువు మొదలగు సకల దేవతలతో కూడి మహేశ్వరుడు వివాహయాత్రను చేసెను. మార్గమధ్యమున దేవతలతో ఋషులతో కూడి యాత్ర చేయుచున్న శంకర భగవానుడు మిగుల శోభాయమానుడై ఉండెను. అచటికి వెళ్ళుచున్న దేవతలు మునులు ఆనందమగ్న మనస్కులైన ప్రమదగణములతో త్రోవలో గొప్ప ఉత్సవమును జరుపుకొనిరి. భగవంతుడగు శివుడు కోరగనే వృషభము, వ్యాఘ్రము, సర్పము, జటలు మొదలగునవన్నీయు ఆ స్వామికి ఆభూషణములయ్యను. అనంతరము వేగముగా పయనించు బలమైన బలివర్ధ నందికేశ్వరుని మీద మహాదేవుడు ఆరూఢుడై విష్ణువు మొదలగు దేవతలతో కూడి క్షణములో ప్రసన్నతాపూర్వకముగా దక్షుని గృహమునకు చేరెను. అచట వినీత చిత్తుడగు ప్రజాపతి దక్షుడు తన ఆత్మీయ జనులందరితో కూడి భగవంతుడగు శివుని ఆహ్వానించుటకు ఆయనకు ఎదురుగా వెళ్ళెను. అప్పుడు ఆయన సకలాంగములు సంతోషముతో రోమాంచితమయ్యెను. స్వయముగా దక్షుడు తన ద్వారము వద్దకు వచ్చి ఉన్న సకల దేవతలను సత్కరించెను. వారందరినీ సురశ్రేష్ఠుడగు శివుని కూర్చొనబెట్టి ఆయన పార్శ్వభాగమందు స్వయముగా మునులతో కూడి ఆసీనుడయ్యను. అప్పుడు దక్షుడు మునులతో సహా సమస్త దేవతలకు కైవారములనరించెను. వారందరినీ భగవంతుడగు శివుని లోపలకు తీసుకొని వెళ్ళిరి. అప్పుడు దక్షుని మనస్సులో మిగుల ప్రసన్నత కలిగెను. ఆయన సర్వేశ్వరుడగు శివునకు ఉత్తమ ఆసనమొసగి స్వయముగా విధిపూర్వకముగా ఆ స్వామిని పూజించెను. తరువాత విష్ణువును, నన్నును, బ్రాహ్మణులను, దేవతలను, సమస్త శివగణములను యథోచితముగా ఉచిత భక్తిభావముతో పూజించెను. ఇట్లు పూజనీయులైన పురుషులందరకును యథోచిత ఆదర సత్కారములు అనరించెను. దక్షుడు నా మానసపుత్రుడగు మరీచి మొదలగు మునుల నుండి అవసరమైన సలహాలను గ్రహించెను. దీని తరువాత నా కుమారుడగు దక్షుడు తండ్రినగు నా చరణములకు ప్రణమిల్లి సంతోషముతో ఇట్లు పలికెను: ప్రభు, మీరే వివాహ కార్యమును సంపన్నము చేయుడు.
అప్పుడు నేను హర్షభరిత హృదయముతో చాలా మంచిది అని చెప్పి లేచి తిని కార్యమునంతయు చేయించుట యందు లగ్నమైతిని. తదనంతరము బలమైన గ్రహములతో కూడిన శుభలగ్న శుభముహూర్తమునందు దక్షుడు హర్షాతిరేకముతో తన పుత్రిక అయిన సతీదేవి చేతిని భగవంతుడగు శంకరుని హస్తమునందు పెట్టెను. అప్పుడు హర్షముతో నిండిన భగవంతుడగు వృషభధ్వజుడు వైవాహిక విధానమున పరమసుందరియగు దక్షకన్యను పాణిగ్రహణము చేసెను. నేనును శ్రీహరియు నీవును ఇతర మునులును దేవతలు ప్రమథగణములు శివభగవానునకు ప్రణామములు నరించిరి. నానా విధములైన స్థుతులతో అందరూను ఆ స్వామిని సంతుష్టపరిచిరి. ఆ సమయమున నృత్యగానములతో గొప్ప ఉత్సవమును జరుపుకొనిరి. సమస్త దేవతలకు మునులకు గొప్ప ఆనందము కలిగెను. భగవంతుడగు శివునికి కన్యాదానమునరించి నా కుమారుడగు దక్షుడు కృతార్థుడయ్యను. శివాశివులును ప్రసన్నులైరి. సృష్టి అంతయు మంగళమునకు నిలయమయ్యెను. 18వ అధ్యాయం సమాప్తం.